ఈ రోజు నుండి రాష్ట్రీయ ఎనిమిదవ మాస ఉత్సవాలు ప్రధానమంత్రి మోడీ గారి చేత పదకొండు గంటలకు ప్రారంభించిన తర్వాత Gudur project Vinduru sector S T school నందు సిడిపిఓ మహాబులి గారు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు ఈ మాస ఉత్సవాలు ప్రతి ఒక్క అంగన్వాడీ స్కూల్లో జరుగుతాయని, బలవర్ధకమైన ఆహారం గురించి, బయట దొరికే జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్లు, చిప్స్ మొదలైన టీవీ తినడం వల్ల వచ్చే అనర్థాల గురించి, వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటామని, వీలైనంత వరకు దొరికే పదార్థాలు తినమని తల్లుల చేత ప్రతిజ్ఞ చేయించారు. సిడిపిఓ వివరించారు. ఈ కార్యక్రమంలో సెక్టార్ సూపర్వైజర్ హైమావతి, ఆరోగ్య సిబ్బంది కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్ కోటేశ్వరి, లక్ష్మీ, మేరమ్మ, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రోజు ఇచ్చే పిల్లలకి ఆహారాన్ని ఒక్కొక్క రోజు అంటే ఒక రోజు వాటి వాళ్ళకి ప్రోటీన్స్ రావాలనేసి, ఇంకొక రోజు వాళ్ళకి మంచి అంటే ఐరన్ రావాలనేసి, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆహారాన్ని వాళ్ళు ఇచ్చారనమాట. కాబట్టి పిల్లలందరినీ కంపల్సరీ స్కూల్స్ పంపించండి, అంగన్వాడీ స్కూల్కి ప్రతి ఒక్కరు పంపించండి. అలానే గర్భవతులు బాగా తినండి. ఇక్కడ ఇచ్చే వాటిని ఉచితంగా ఇచ్చే వాటిని తీసుకుని ఉపయోగించుకోండి. ఏదో గుడ్డు ఇచ్చారు కదా అని చెప్పేసి గుడ్లన్నీ అట్లు వేసుకొని అటు ఆమ్లెట్ వేసుకొని గబగబ తినేయడం కాదు, గబగబ పొరుటు చేసుకొని తినేయడం కాదు. ఆ గుడ్డుని ఉడకబెట్టుకుని తింటేనే ఆ గుడ్డులో ఉండేది శక్తి అనేది మనకు వస్తుంది. అంతేగాని ఆమ్లెట్ వేసుకొని తినేస్తే మనకు శక్తి రాదు. ఆ గుడ్డుని ఉడకబెట్టుకుని తింటేనే మనకు మనం ఆరోగ్యంగా ఉంటాం. అట్లనే పిండిని కానీ, పిండిని కూడా సరే కొంతమంది పిండిని.
ఒకళ్ళని తీసుకోవాలా, ముందుగా మనం ఎవరిని తీసుకుపోవాలా అనేది మనుషుల్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఆటోలో పోతామా దేంట్లో పోతామా, మన కాన్పు నొప్పులు పగలే వస్తాయని తెలియదు కదా, రాత్రి కూడా రావచ్చు. నా బిడ్డకైతే మూడున్నర అప్పుడు వచ్చింది, చెప్పలేం కదా ఏ టైంలో వస్తుందో. కానీ ఆ టైంకి ఒక ఆటోని, మన ఇళ్ళ పక్కన ఉండే ఆటోని రెడీ చేసి పెట్టుకొని ఆ ఆటో పై ఫోన్ నెంబర్ మనం తీసి పెట్టుకోవాలి. ఏ టైంలో అయినా సరే ఫోన్ చేస్తే నువ్వు రానాయనా అని చెప్పి మాట్లాడుకోవాలి. మనము కాన్పు కోసము ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా, కొంత అమౌంట్ని ఏడో నెల నుంచే మనం అమౌంట్ని రెడీ చేసుకోవాలి ప్రసవానికి. గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తామని లేదుగా, ఏదో ఒక హాస్పిటల్ మనం ముందు నుంచి ఎక్కడ చూపించుకుంటున్నామో అక్కడికే వెళ్తాం. అయిపోయింది, మనం వెళ్తాము, మంచి ప్రసవం అయిపోతుంది, ఏ బాబో పాపో పుడతారు. పుట్టిన తర్వాత కూడా తల్లిపాలు ఇవ్వడానికి మనం ఎవరినో ఒకళ్ళని అరేంజ్ చేసుకోవాలి. కానీ మామూలు డెలివరీ అయినా కూడా అలసిపోయి ఉంటుంది ఆ తల్లి. ఒక జన్మ ఒక బిడ్డని ఇవ్వాలి.